Hi hello నమస్తే, welcome to our channel. Pushpa two movie ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. ఈ మూవీ దాదాపు పద్దెనిమిది వందల కోట్ల కలెక్షన్ సాధించి బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఈ మూవీ తర్వాత అల్లు అర్జున్ గారు ఎవరితో మూవీ చేయబోతున్నారు, ఎలాంటి రోల్ చేయబోతున్నారు అన్న దాని గురించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఆయన నెక్స్ట్ మూవీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు అనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అట్లీ గారు అల్లు అర్జున్ గారితో ఒక మూవీ చేయబోతున్నారు అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అట్లీ గారు మన సౌత్ లో మంచి మంచి మూవీస్ చేసి ఆ తర్వాత బాలీవుడ్ కి వెళ్ళి కూడా ఒక మంచి హిట్ ని కొట్టారు. షారుఖ్ ఖాన్ గారు హీరోగా జవాన్ అనే ఒక మూవీ చేశారు. ఈ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే ఆయన నెక్స్ట్ మూవీని అల్లు అర్జున్ గారితోనే చెయ్యాలి అని అనుకుంటున్నారంట. అయితే ఇప్పుడు ఈ మూవీ బడ్జెట్ గురించి టాక్ అయితే వినిపిస్తుంది. ఈ మూవీ బడ్జెట్ విని అందరూ షాక్ అవుతున్నారు. వీళ్ళిద్దరు కాంబినేషన్ లో వస్తున్న ఈ మూవీ బడ్జెట్ ఏకంగా ఆరు వందల కోట్లు అని ఒక టాక్ వినిపిస్తుంది. దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల వరకు ఈ మూవీ బడ్జెట్ ఉండవచ్చు అని అనుకుంటున్నారు. అయితే ఈ మూవీకి అల్లు అర్జున్ గారు రెండు వందల యాభై కోట్ల రెమ్యూనరేషన్ ని తీసుకుంటున్నారంట. నార్మల్ గా ఇప్పుడు హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకునేది ఎవరు అంటే ప్రభాస్ గారు అనే చెప్పుకున్నారు. అయితే ప్రభాస్ గారిని మించి ఈ మూవీకి ఆయన ఎక్కువ రెమ్యూనరేషన్ ని తీసుకుంటున్నారు. అలాగే అట్లీ గారు కూడా ఈ మూవీకి వంద కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు అని టాక్ అయితే వినిపిస్తుంది. ఇలా చూసుకుంటే రెమ్యూనరేషన్స్ కి త్రీ హండ్రెడ్ క్రోర్స్ వరకు అయిపోతుంది. సో ఇప్పుడు మిగతా క్యాస్ట్ ని కూడా సెలెక్ట్ చేసే పనిలో బిజీ బిజీగా ఉన్నారంట. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చే ఈ మూవీ గురించి అందరూ ఎదురు చూస్తారు అని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ గారిని కూడా ఒక డిఫరెంట్ లుక్ లో చూపించబోతున్నారంట. ఇప్పుడు ఈ మూవీ గురించి ఏమైనా అప్డేట్ వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.